రెండు వేల పన్నెండు సంవత్సరానికి పూర్వమే కాకమ్మ కథలన్నీ అయిపోయాయి. ఇంకా నో మోర్ కాకమ్మ కథలు. ఇక నుంచి సత్యమ్మ కథలు. సత్యమ్మ కథలు రెండే రెండు. ఆ రెండు కూడాను యేసు ప్రభు చెప్పేశాడు. ఎవరికైనా రెండే రెండు, సూర్యచంద్రుల్లాగా. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకో అంటే ధ్యానము. నీ పొరుగు వాడిని నువ్వు నీలా ప్రేమించు అంటే అహింస. పొరుగువాడిని ప్రేమించంటే వాడికి పోయి ముద్దు పెట్టుకోవడం కాదు, వాడికి చెడుపు చేయకుండా ఉంటే చాలు. కోడిని కోయకుండా ఉంటే చాలు, మేక కోయకుండా ఉంటే చాలు. మేక నీకోసం పుట్టలేదు, కోడి నీకోసం పుట్టలేదు, చేప నీకోసం పుట్టలేదు, మేక తన కోసం పుట్టింది. యేసు ప్రభుకి తండ్రి ఎవరో మేక కూడా తండ్రి అతనే.